శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ప్రాణం పోయినా సరే ఈ స్త్రీని వదులుకోకండి. వృషభ రాశి వారికి మే 15, 16, 17 తేదీల్లో ఆమె మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి చాలు. ఎందుకీ ఆమె ఎవరు, ఏ మాట అనాలి, ఎందుకు వస్తోంది, అసలు ఈ 3 తేదీల్లో మీకు ఏం జరగబోతోంది ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. మీరు ఇప్పుడు ఈ క్షణం ఈ వీడియో మీ కంట పడిన క్షణం ఏ పని చేస్తున్నా పనులన్నీ పక్కన పెట్టేసి వీడియో చూడండి. అంత ముఖ్యమైన వీడియో. ఆమె ఎవరో తెలుసుకోండి, ఎందుకు వస్తుందో తెలుసుకోండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఏ విషయాన్ని ఏ మ్యాటర్ని వాళ్ళు కూడా తెలుసుకోవాలి కాబట్టి. మన వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా ఆ వీడియోలకైతే వెళ్ళిపోదాం. ప్రాణం పోయినా సరే ఈ స్త్రీని మాత్రం మీరు అస్సలు వదులుకోకండి. వృషభ రాశి వారికి 2025 మే 15, 16, 17 తేదీల్లో ఆమె మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడుతుంది. ఆమె ఎవరు? ఆమెతో ఈ యొక్క మాట అనండి చాలు. ఏమనాలి, ఏ మాట అనాలి, మీరు ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా మీకు పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పాలి. ఈ వృషభ రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కాబట్టి ఇప్పుడు వీరికి ఎంతటి అదృష్టం వచ్చిందని చెప్పచ్చు. ఇక ముందుగా వృషభ రాశి వారి కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే గనుక కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మారాలి అని కోరుకుంటున్నారో అదే విధంగా మారబోతోంది. వారు కలలు కన్నా వారి కెరియర్ వారి సొంతం కాబోతోంది. ఇన్నాళ్ళు ఎంతగానో ఊహించుకున్న జీవితం వారి సొంతం కాబోతోంది. కెరీర్ పరంగా ఎన్నో విజయాలు కూడా సాధించబోతున్నారు. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంది కాబట్టి కెరియర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. మీరు కెరీర్ గురించి ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఏదైతే లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నారో ఆ లక్ష్యానికి కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా చేరుకుని తీరుతారనే చెప్పాలి. మీరు కోరుకున్న లక్ష్యానికి మీరు చేరుకుంటారు. మంచిగా ఉన్నత స్థాయికి కూడా ఈ సమయంలో మీరు ఎదగబోతూ ఉన్నారు. ఎందుకంటే మీకు అమృత గడియలు, అద్భుత గడియలు అన్నవి మొదలైపోయాయి. కనుకనే ఇక మీ జీవితం ఎలా ఉంటుంది అంటే ఏది పట్టుకున్నా బంగారమే, ఏది ముట్టుకున్నా బంగారమే, ప్రతి ఒక్కటి కలిసి వస్తుంది. ఇది పనికిరాని చెత్త వస్తువులే అని పక్కకు పడేసిన వస్తువు కూడా మీరు ముట్టుకుంటే అది పనికొచ్చే వస్తువుగా మారిపోతుంది. అంతటి దశ తిరిగే జీవితం అయితే మీకు రాబోతుంది.
ప్రతి విషయంలో కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారు. కాబట్టి దీన్నైతే మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. ఏమాత్రం అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు. ఈ అవకాశంలో మీరు ఏవైతే అనుకుంటున్నారో, ఏవైతే ఆలోచిస్తున్నారో అన్నింటినీ ఆచరణలో పెట్టేయండి. అన్నీ మీకు అనుకూలంగా మారిపోతాయి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఫేవర్గా మారిపోతుంది. ఇక ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావటం లేదు, సరిగ్గా శాలరీ పెరగటం లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారి యొక్క కల అన్నది, వారి బాధ తీరబోతోంది. ఇక బాధపడటం మానేయండి. మీకు మంచి ఉద్యోగంతో పాటు మంచి శాలరీ పెరిగే అవకాశాలు కూడా ఇక్కడ చాలా అంటే చాలా కనిపిస్తున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుంది. ఎటువంటి ఆటంకాలు అనేవి లేకుండా అంతా కూడా ఇప్పుడు మీకు మంచి జరుగుతుందని చెప్పాలి. కానీ ఉద్యోగాల గురించి మీరు మాత్రం ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అంత బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టమే చూస్తారని చెప్పాలి. అదృష్టం మీ తలుపు తట్టబోతుంది కాబట్టి మీది ప్రతిదీ కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. కాబట్టి దీన్నైతే మీరు అస్సలు వదిలిపెట్టకండి. అంతా కూడా అదృష్టమే చూస్తారు. అలానే వివాహాలు చెయ్యటం లేదని బాధపడే విషయానికి వచ్చినట్లయితే, వివాహాలు జరగటం లేదని చింతపడే వారి విషయం చూసినట్లయితే వివాహాలు మంచిగా జరుగుతాయి. అంటే ఆ సమయం కూడా ఇప్పుడు మీకు కలిసి వచ్చింది. అన్ని విధాలుగా కూడా అదృష్టమేనండి. ఏ విధంగా చూసినా, ఎన్ని వైపులు చూసినా అదృష్టం అంటే అదృష్టం అనే చెప్పాలి. అదృష్టం అన్నమాట ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువే అవుతుంది. అలానే సంతానం కలగటం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు కూడా అస్సలు బాధపడకండి. మీకు ఇప్పుడు సంతాన యోగం అనేది కలిగింది కాబట్టి సంతాన ప్రాప్తి కూడా ఉంటుంది. దీని గురించి మీరు ఎక్కువగా అయితే ఆలోచించాల్సిన అవసరమే లేదు. త్వరలో మీ ఒడిలో ఆడుకోవటానికి ఒక బుజ్జి పాప అయితే రాబోతున్నారు. అన్ని విధాలుగా ఇప్పుడు మీకు అదృష్టమే చూస్తారు. అలానే ఈ వృషభ రాశి వారి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నట్లయితే గనుక ఆరోగ్యం అనేది కూడా వీరికి చాలా బాగుంటుంది. వీరు గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా ఇప్పుడు తొలగిపోతాయని చెప్పాలి. ఆరోగ్యం గురించి ఏ మాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకుంటూ ఒక మంచి స్థాయికి రావటానికి అయితే ప్రయత్నం చేయండి. అలానే ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మీరు ఎన్నో లాభాలు అనేవి చూడబోతున్నారు. ఒక స్త్రీ అంటే మీ తల్లి కావచ్చు, మీ కూతురు కావచ్చు, లేకపోతే మీ సహోదరి కావచ్చు, లేకపోతే మీ జీవిత భాగస్వామి కావచ్చు. ఎవరు వద్దన్నా సరే మీ జీవితం అనేది మారబోతోంది. తద్వారా మీ కుటుంబం ఏదైతే, మీ కోరుకున్నటువంటి జీవితం ఏదైతే ఉందో ఆ జీవితాన్ని మీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. వృషభ రాశి వారికి అయితే ఇప్పుడు ప్రతి విషయంలో కూడా అదృష్టమే కలిసి వస్తుంది. అదృష్టమే అదృష్టం అని చెప్పాలి.
ఏదైతే కోరుకుంటున్నారో అది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. అలానే మిమ్మల్ని చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారి తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని మేము దూరం చేసుకున్నాం కదా, ఇలాంటి వ్యక్తిని మా అవివేకతనంతో దూరం చేసుకున్నాం కదా అని పశ్చాత్తాపపడి మీ కాళ్ళు పట్టుకుంటారు. మీ గొప్పతనం తెలియలేదండి, అప్పుడు క్షమించండి అంటూ. ఈ సమయంలో మీరు ఏదైనా కొత్త వస్తువులు కానీ, బంగారాలు కానీ, వాహనాలు కానీ కొనుగోలు చేసే అవకాశం అనేది ఎక్కువ కనబడుతుంది. అంటే 100కి 99% కూడా ఇక్కడ మనకు కనిపిస్తోంది. గతంలో మీరు ఎవరి వల్ల అయితే మోసపోయారో వారికి కొంచెం దూరంగా ఉండటానికైతే ప్రయత్నం చేయండి. గతంలో కొంతమంది కారణంగా మీరు ఏ విషయంలో అయితే మోసపోయారో ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్త ఏ మాత్రం కూడా పనికిరాదు. ఎందుకంటే వారు నమ్మించి మోసం చేసే రకమని ప్రతిసారి రుజువు చేసుకుంటూనే ఉన్నారు. మీకు కూడా నమ్మకం కోల్పోయింది. కానీ మంచి మాటలు చెప్పు, మాయ మాటలు చెప్పు, మోసపూరితమైన మాటలు చెప్తే మళ్ళీ వాళ్ళ వలలో పడి మోసపోకండి. ఎన్నిసార్లని మోసపోతారు? 1-2 సార్లు కదా మనిషికి అవకాశం. ఎన్నైనా సార్లు మోసపోతే మూర్ఖుడు అంటారు. కాబట్టి జాగ్రత్త. ఈ ఒక్క విషయం తప్పించి ప్రతి ఒక్క విషయం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఇప్పుడు మీ సమయం బాగుంది. ఆ సమయాన్ని మీరు గనుక ఉపయోగించుకున్నారంటే మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే బావిలో నీరు ఉన్నప్పుడే తోడుకోవాలి. నీరు ఎండిపోయాక మనం తోడుకోవటానికి నీరు ఉండదు, తోడినా ప్రయోజనము ఉండదు. అలాంటి అదృష్టపు గడియలు మీ జీవితంలో ఇప్పుడు ప్రారంభమయ్యాయి. కాబట్టి ప్రతి ఒక్క దాన్ని ఉపయోగించుకోండి. మీరు ఏం కోరుకున్నారో దాన్ని సాధించండి. ఏ స్థాయికి వెళ్ళాలి అనుకుంటున్నారో, మీ గురి ఏంటో, మీ గోల్ ఏంటో దాన్ని టచ్ చేసి ముట్టి చూపించండి. ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చ ఉందని భావిస్తున్నాను. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.